నమస్తే, welcome to sports news. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు. RCB అభిమాని అంటే ఓ చిన్న చూపు. గొప్ప గొప్ప ప్లేయర్స్ ఉన్నప్పుడే లేనిది ఈసారి మీకు కప్పు కొడతారా, ఈసారి కూడా ఈసారి కప్పు నమ్దే నమ్దే అండమే తప్ప కప్పు అయితే గెలవలేరు మీరు అని RCB అభిమానులపై చిన్న చూపు చూసిన రోజు నిన్నటితో ఆ కల నెరవేరింది. 18 ఏళ్ల కలకు తెరపడింది. IPL కొత్త ఛాంపియన్స్గా RCB 18 సీజన్ నుంచి కొన్నిసార్లు లీగులకే పరిమితమైంది, కొన్నిసార్లు ప్లే ఆఫ్లో పరిమితమైంది, మరి కొన్నిసార్లు 3 సార్లు అంటే మొన్నటితో కాకుండా మొత్తం 4 సార్లు ఫైనల్కి వచ్చిన RCB 2016లో అయితే ఈసారి ఖచ్చితంగా RCB దగ్గర కప్పు అనుకున్నప్పుడు కూడా తుట్లో చేయి దాటిపోయింది. ఫైనల్లీ ఆ యొక్క కల నెరవేరింది. RCB 18 ఏళ్ల కలకు తెరపడింది. నిన్న పంజాబ్తో ఫైనల్ ఆడిన RCB పంజాబ్ను ఓడించి ఆ కల నెరవేర్చింది. ఎన్నో రికార్డులు కింగ్ కోహ్లీపై ఉన్నా సరే IPL cup మాత్రం ఒక కలగానే మిగిలిపోయింది విరాట్ కోహ్లీకి. 18 నెంబర్ జెర్సీ 18వ సీజన్లో IPL cup కూడా తన సొంతం చేసుకున్నారు విరాట్ కోహ్లీ. దాంతో అభిమానులంతా విరాట్ కోహ్లీ అభిమానులు అవ్వచ్చు, RCB fans అభిమానులు అవ్వచ్చు కూడా నిన్న ఒక పండుగ వాతావరణం నెలకొంది. నిన్నైతే ఒక పండుగ వాతావరణం నెలకొంది RCB fans మధ్య. RCB అభిమానిని చిన్న చూపు చూసిన ప్రతి ఒక్కరు కూడా నిన్నతో సమాధానం దొరుకుతుంది. RCB team journey ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఎన్నోసార్లు గుండు కోతలు, ఎన్నో అవమానాలు, RCB అభిమానం అంటే అదో చిన్న చూపుతో చూసిన ఎన్నో సందర్భాలు, ఎప్పటికీ విజేతగా నిలవదని వాక్యాలు, గొప్ప గొప్ప ప్లేయర్సే ఉన్నప్పుడే లేనిది ఇప్పుడు ఎలా వస్తుంది మీకు కప్పు అని జోస్యాలు, కొన్నిసార్లు అయితే లీగ్ దశలో పరిమితమై ఓడిపోయిన సందర్భాలు, కొన్నిసార్లు అయితే ప్లే ఆఫ్కి వచ్చి కూడా గెలవని సందర్భాలు, 3 సార్లు ఫైనల్కి వచ్చినా గెలవలేని సందర్భాలు, అలాగే ఇది నాలుగోసారి ఫైనల్కి వచ్చింది. అలా మీరేం గొప్ప గొప్ప ప్లేయర్స్ ఉన్నప్పుడే మీరు గెలవలేదు, ఇప్పుడేం గెలుస్తారులే అని చిన్న చూపులు. 2008 నుంచి గెలుపోట నిమిత్తం లేకుండా RCB జెండాను తమ మనసులో నింపుకొని ఫ్యాన్స్కు గర్వపడే క్షణం నిన్నటితో ముగియనుంది. తమ టీంలో 18వ నెంబర్ జెర్సీ కానుక ఇస్తున్నట్లు IPL 18వ సీజన్లో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు RCB ఛాంపియన్స్గా నిలిచింది. లీగ్ దశలో అసాధారణ ప్రదర్శనతో ప్లే ఆఫ్కు చేరి తొలి క్వాలిఫైర్లోనే గెలుపుతో ఫైనల్కి చేరిన RCB అదే జోరును కొనసాగిస్తూ ఒకరు కాదు ఇద్దరు కాదు జట్టులో సమిష్టితత్వం ఈ చిరస్మరణీయ విజయానికి అందించింది. ఎన్నో ఛాలెంజ్లు అధిగమించి రాయల్గా సాధించిన ఈ ట్రోఫీని బెంగళూరు సగర్వంగా ప్రదర్శించే సమయం ఇది. ఘన విజయాలు, వైఫల్యాలు అన్నింటినీ చూస్తూ RCB పట్ల విధేయత వీడకుండా జట్టుతోనే కొనసాగిన విరాట్ కోహ్లీకి కెరీర్లో మిగిలిన ఒకే ఒక్క లోటు ఈ IPL cup. నిన్నటితో విరాట్ కోహ్లీకి ఆ లోటు కూడా తీరిపోయింది. అలాగే ఆ కప్పు గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ ఏమన్నారో తన మాటలో ఒకసారి తెలుసుకుందాం. పసిపాపలా ప్రశాంతంగా నిద్రపోతా, 18 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ ముగిసింది. ఈ విజయం జట్టు సభ్యులదే మాత్రమే కాదు, అభిమానులు కూడా. నేను యువకుడుగా ఆ తర్వాత కెరీర్లో అత్యంత ప్రదర్శనగా అనుభవజ్ఞుగా ఈ టీంతో ఉన్నాను. ప్రతి సీజన్లో కూడా ఇదే తరహాలో విజయం కోసం తీవ్రంగా శ్రమించాను. నేను చేయగలిగినంతా చేశాను. చివరికి ఇప్పుడు దక్కిన భావన గొప్పగా ఉంది. ఈరోజు వస్తుందని అనుకోలేదు. ఆఖరి బంతి తర్వాత బాబీ డియోల్ ఆఖరి బంతి తర్వాత భావోద్వేగాలను నియంత్రించుకున్నాను. ఏం జరిగినా ఇదే జట్టుతో ఉన్నాను. టీం మేనేజ్మెంట్ కూడా నాతో నిలబడింది. ఇదే జట్టుతో టైటిల్ గెలవాలని కలగన్నాను. మరో టీంతో గెలిచి ఉంటే ఇంత ఆనందం దక్కలేకపోయేదేమో. నా హృదయం, ఆత్మ బెంగళూరుతోనే ఉన్నాయి. గతంలో చెప్పినట్టుగా నేను ఐపీఎల్ ఆడినంత వరకు ఇదే జట్టుతో ఉంటా. ఎంత పోటీ తీవ్రత ఉండే ఈ టోర్నీలో టైటిల్ విజయాన్ని ఎంతో ప్రాధాన్యత ఉంది. నేను ఇలాంటి పెద్ద టోర్నీలు గెలవాలైన చిరస్మరణీయ క్షణాలను కోరుకుంటూ కెరీర్లో అత్యంత విజయాలు ఇదొకటి. ఈ రోజు నేను ప్రశాంతంగా పసిపాపలు నిద్రపోతా. వేలంలో మా ఎంపికను చాలామంది ప్రశ్నించారు, కానీ వాటికి తప్పు నిరూపించాను. వేలంలో చాలామంది విరాట్ కోహ్లీ మాటలు ఏమంటున్నారంటే, వేలం పాడేటప్పుడు చాలామంది ప్రశ్నించారంట, ఏమని, ఏంటి ఇలా మీరు వేలంలో తీసుకున్నారు ఏంటి అనేసి. కానీ వాళ్ళకి ఇప్పుడు ఈ రోజుతో ఆ సమాధానం ఇచ్చాను నేను అని విరాట్ కోహ్లీ తన మాటలో చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా RCBకి అందరం ద్రాక్షగానే ఉండిపోయింది, కానీ నిన్నటితో అందిన ద్రాక్షగా మిగిలింది. విరాట్ కోహ్లీ 17 సీజన్లో కలిపి 8000 పరుగులు చేసిన, క్రిస్ గేల్ విధ్వంసం బ్యాటింగ్తో 7 సీజన్లో రికార్డులు బద్దలు కొట్టిన, డివిలియర్స్ 11 సీజన్లో మర్చిపోలేని మెరుపు ప్రదర్శన చూపించినా సాధ్యం కాలేదు. ఈ ముగ్గురు కలిపి 7 సీజన్లో T20 cricket మజా ఏంటో చూపించారు. అభిమానులకు అంతులేని వినోదాన్ని పంచిన అసలు లక్ష్యం మాత్రం అందరం దూరంలో నిలిచిపోయింది. గేల్ ఎప్పుడో టీంకి దూరమయ్యాడు. డివిలియర్స్ ఇక నా వల్ల కాదంటూ 3 సీజన్ క్రితమే తప్పుకున్నాడు. వీరిద్దరితో కలిసి ఐపీఎల్లో ఓవరాల్గా టాప్ 2 భాగస్వామి నెలకొల్పిన కోహ్లీ ఆ తర్వాత డూప్లెసిస్తో కలిసి మరో 3 సీజన్ల బ్యాటింగ్ భారం మోశాడు. కానీ ఎన్నో గొప్ప ఇన్నింగ్లు వచ్చినా ఐపీఎల్ ట్రోఫీ మాత్రం దక్కలేదు. అయితే ఎట్టకేలకు బెంగళూరు ఇప్పుడు తమ కలను నెరవేర్చుకుంది. కోహ్లీ ఆనంద బాష్పాలను చూస్తూ ఈ విజయం విలువేమిటో తెలుస్తుంది. అయితే ఇంతవరకు కూడా RCBకి అందరం ద్రాక్షగానే మిగిలిపోయింది. గొప్ప గొప్ప ప్లేయర్స్ క్రిస్ గేల్ 9 సీజన్లు, అలాగే డివిలియర్స్, డూప్లెస్, ఇలా ఎంతమంది తన ప్రయత్నం అంటూ వరదలు వేలలో పరుగులు చేసేవాళ్ళు. అయినా సరే RCBకి ఆ కప్పు మాత్రం అందం ద్రాక్షగా మిగిలిపోయింది. నిన్నటితో ఆ కల నెరవేరింది. ఈ ఐపీఎల్ 18 అవార్డుల విషయం చూసుకుంటే అత్యధిక రన్స్ సాయి సుదర్శన్, అత్యధిక వికెట్లు తీసింది ప్రసిద్ధ్ కృష్ణ, ఎక్కువ సిక్స్లు కొట్టింది నికోలస్ పూరన్, ఎక్కువ ఫోర్లు కొట్టింది Sai Sudharsan. Player play award దక్కించుకుంది చెన్నై సూపర్ కింగ్స్. సూపర్ స్ట్రైకర్గా Vaibhav Suryavanshi, the best catch Kamindu Mendis ఇందులో అవార్డు దక్కించుకున్నారు. Man of the match in ఫైనల్లో అయితే కృణాల్ పాండ్యాకి వచ్చింది. 4 ఓవర్లకి 17 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీశాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కృణాల్ పాండ్యా. ఓవరాల్గా RCB కల నెరవేరింది. Thank you for the watching.